మిత్రులందరికీ నమస్కారము. నా పేరు CHINDADA CHINNODU. ఈరోజు మనము ఈ తరగతిలో ఆంధ్రప్రదేశ్ నూతన 9వ తరగతి పాఠ్యపుస్తకములో నుండి మొదటి పాఠమైనటువంటి ధర్మబోధ అనేటువంటి పాఠ్యాంశాన్ని మనం నేర్చుకుందాం. చాలా చక్కగా మరి ఈ పాఠం రాసినటువంటి కవి ఎవరు, మరి దాంట్లో ఉన్నటువంటి ఉద్దేశము, అలాగే నేపథ్యము, ప్రక్రియ, కవి పరిచయము, పాఠ్యాంశంలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని కూడా మనం నేర్చుకుందాం, నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ముందుగా మరి ఈ పాఠానికి ముందు మరి చదవండి, చర్చించండి అనేటువంటి అంశాన్ని గురించి కూడా ఇక్కడ తెలుసుకుందాం. చక్కని కవిత ఒకటి ఉంది మనకి 9వ తరగతిలో. మరి ధర్మబోధ అనేటువంటి పాఠ్యాంశం రాసినటువంటి కవి మరి నన్నయ్య భట్టు గారు. అలాగే దీనికి మూల గ్రంథము ఆంధ్ర మహాభారతము. మూల గ్రంథము ఆంధ్ర మహాభారతము. ఈ పాఠము చెప్పుకునే ముందు ఇక్కడ చదవండి, చర్చించండి అనేటువంటి ఒక అంశాన్ని ఇవ్వడం జరిగింది. దానికి ఒక చక్కని శీర్షిక పెట్టడం జరిగింది. ఏంటంటే దీవెన అనేటువంటి ఒక శీర్షిక కూడా మనకి ఇక్కడ ఉంది. ఈ శీర్షికతో మనం ఎవరి దీవెనలు అని అర్థమవుతుంది మనకిక్కడ. తల్లిదండ్రుల యొక్క దీవెనలు ఖచ్చితంగా పిల్లలకి ఎప్పుడూ ఉంటాయి. అందుకని ఈ పాఠంలో మరి చక్కనటువంటి ఈ కవితను మరి చూద్దాం మనం. చూడండి. చిన్నప్పుడు అమ్మ ఊరికి వెళ్తే నాకు చెల్లికి అన్న ముద్దలు కలిపి పెట్టావు గుర్తుందా? పెద్ద ముద్దకి మారాం చేసినప్పుడు నీ మొహములో తుంటరి చిరునవ్వు, మేము నీకు తీర్చలేని బాకీ. సంక్రాంతికి బయట 4 రోడ్ల కోడలిలో మా చేత వేయించిన భోగిమంట గుర్తుందా? మా ఇద్దరినీ తలోవైపు పట్టుకున్న నీ చేతుల్లో నేనున్నానంటూ ఇచ్చే ధైర్యం మేము నీకు తీర్చలేని బాకీ. పండగల్లో పుట్టిన రోజుల్లో నీకు అమ్మకి లేకపోయినా, పండగల్లో పుట్టిన రోజుల్లో నీకు అమ్మకి లేకపోయినా మా ఇద్దరికీ కొత్త బట్టలు కొన్న రోజు గుర్తుందా? ఆ రోజున పాత బట్టలే కట్టుకుని మా తలల మీద కొత్తగా కలిపిన అక్షింతలు వేసినప్పుడు మీ ఇద్దరి మొహాల్లో ఆనందం, మేము నీకు తీర్చలేని బాకీ.
ఖాళీగూట్లో ఒంటరివై కూర్చున్నప్పుడు రెక్కలొచ్చిన పిల్ల పక్షులు ఎగరడం ఎంత సహజమో చెప్పావు, గుర్తుందా? అప్పుడు నీ మొహములో కనిపించిన ధైర్యం, మా మీద చూపించిన నమ్మకం మేము నీకు తీర్చలేని బాకీ. అది ఆత్మావై పుత్రనామాసి. ఈ చక్కనటువంటి కవితను రాసినటువంటి కవి దంతుర్తి శర్మ గారు. ఈ యొక్క కవితకు శీర్షిక ఏంటి అని అడిగితే దీవెన అనేటువంటి ఒక శీర్షికను పెట్టి కవి శర్మ గారు చక్కగా తల్లిదండ్రుల గురించి ఇక్కడ అద్భుతమైనటువంటి కవితను రాయడం జరిగింది. తల్లిదండ్రులకి మనం ఎలాగ రుణపడి ఉండాలి, మరి తల్లిదండ్రులు మనం ఎలాగా వారికి కృతజ్ఞత కలిగి ఉండాలి అన్నటువంటి అంశాలను ఇక్కడ ఏమీ లేనప్పటికీ కూడా మమ్మల్ని మీరు చూస్తూ ఉంటారు. చూడండి, నీకు అమ్మకి లేకపోయినా మా ఇద్దరికి కొత్త బట్టలు కన్నా రోజు, ఆ రోజున మీరు పాత బట్టలే కట్టుకుంటారు. అంటే దీంట్లో అర్థమవుతుంది మనకి, తల్లిదండ్రులకి వారికి లేకపోయినా సరే బిడ్డలు ఆనందంగా ఉండాలని చూసేవారు మొదటి స్థానంలో నిలిచేవారు తల్లిదండ్రులు. చూడండి, ఇక్కడ తల్లిదండ్రుల యొక్క దీవెనలు, ఏ పండగ వచ్చినా మరి పిల్లలు సంతోషంగా ఉండాలని వారు చూస్తూ ఉంటారు. ఈ చక్కని కవితను రాసినటువంటి కవి దంతుర్తి శర్మ గారు. ఎందుకంటే తల్లిదండ్రుల పట్ల బిడ్డలు మరి కృతజ్ఞతతో ప్రేమానురాగాలతో ఉండాలి, తల్లిదండ్రుల్ని కూడా పెద్దయిన తర్వాత జాగ్రత్తగా చూసుకోవాలనేటువంటి సందేశాత్మకమైనటువంటి కవితను ఇక్కడ పెట్టడం జరిగింది. మరి ఆ కవితలోంచి రెండు ప్రశ్నలు కూడా అక్కడ ఇవ్వడం జరిగింది. చూడండి, ఒకటో ప్రశ్న, మీకోసం మీ తల్లిదండ్రులు పడుతున్న కష్టాల గురించి చెప్పండి. పిల్లలు దీనికోసం కూడా మీరు ఆలోచించాలి. ఎప్పుడు మనం కోసమే కాదు, అమ్మా నాన్న మనకి ఏం పెట్టారనేది కాకుండా మనము తల్లిదండ్రుల గురించి వారు పడుతున్న కష్టాల గురించి కూడా మనం ఆలోచించాలి. మనం చిన్నపిల్లలుగా ఉంటున్నప్పుడు అర్థం కాకపోవచ్చు, కానీ తరగతి తరగతి 5, 6, 7, 8, 9, 10 తరగతులు వచ్చినప్పుడు మనం ఆ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మన కోసం పడుతున్న కష్టాల గురించి కూడా మరి వారిని మనం గుర్తుంచుకోవాలి. మీ తల్లిదండ్రుల కోసం మీరు ఏం చేస్తారో చెప్పండి, అలాంటి తల్లిదండ్రుల గురించి మీరేం చేస్తారో చెప్పండి. రెండు ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. మరి ఈ పాఠం యొక్క ఉద్దేశం ఏంటి? మనం ఏ పాఠం చెప్పుకుంటున్నాం? ధర్మబోధ అనేటువంటి పాఠ్యాంశాన్ని ఇక్కడ మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి ఈ ధర్మబోధ అనేటువంటి పాఠ్యాంశంలో మరి ఉద్దేశం చూద్దాం. మొదటిగా చాలా చాలా ఇంపార్టెంట్, పిల్లలందరూ కూడా జాగ్రత్తగా వినాలి. ఈ పాఠం యొక్క ఉద్దేశం తెలిస్తే ఈ పాఠంలో ఉన్నటువంటి మరి విషయం కూడా మనకు అర్థమవుతుంది. చూడండి, మానవులు చేసే ప్రతి పనికి, ప్రతి సంకల్పానికి వారి అంతరాత్మ అసలైనటువంటి సాక్షి. ఏం సార్?
మానవులు చేసేటువంటి ప్రతి పనికి, ప్రతి సంకల్పానికి వారి అంతరాత్మే అసలైనటువంటి సాక్షి. మనం ఏ పని చేస్తున్నాము, ఎలా నడుచుకుంటున్నాము, ఇతరులు నిన్ను నన్ను గమనించలేకపోవచ్చు, కానీ మన అంతరాత్మ మనకి తెలియచేస్తూ ఉంటుంది. అందుకనే ఒక చక్కని పద్యంలో, అంతరంగమందు అపరాధములు చేసి మంచివాని వలె మనుజుడుండు, ఇతరులెరుగకున్న ఈశ్వరుడెరుగడా, విశ్వదాభిరామ వినురవేమా. అంతరంగమునందు అపరాధములు చేసి మంచివాడి వలె మనుజుడుండు, ఇతరులెరగకొన్న ఈశ్వరుడెరుగడా, విశ్వదాభిరామ వినురావేమ అంటాడు వేమన గారు. అద్భుతమైనటువంటి పద్యము. వేమన అనగానే మనకి ఆటవేలదులు గుర్తు రావాలి. అదే మాట ఇక్కడ మనం తీసుకుంటే, మానవులు చేసే ప్రతి పనికి, ప్రతి సంకల్పానికి వారి అంతరాత్మే అసలైనటువంటి సాక్షి. నువ్వు ఏ పని చేసినా, నువ్వు ఏ సంకల్పానికి మరి నిర్ణయం తీసుకున్నా మన అంతరాత్మ అసలైన సాక్షిగా ఉంటుంది. అంతరాత్మను చంపుకుంటే మనిషి తనను తాను వంచుకున్నట్లే అవుతుందని తెలియజేసేటువంటి పాఠమే ధర్మబోధ. ప్రశ్న అడగచ్చు ఎలాగైనా. చూడండి, అంతరాత్మను చంపుకుంటే మనిషి తనను తాను వంచుకున్నట్లే అవుతుందని తెలియజేసేటువంటి పాఠ్యాంశము ధర్మబోధ. అలాంటి ఉద్దేశము కలిగిన పాఠము ధర్మబోధ. మరొక అంశం చూద్దాం. గృహస్థ ధర్మాన్ని, తన సంతాన ప్రాధాన్యాన్ని, సత్యము గొప్పతనాన్ని. ఇక్కడ మూడు అంశాలు. ఒకటి గృహస్థ ధర్మము, రెండు సంతాన ప్రాధాన్యము, మూడు సత్యము గొప్పతనం. ఈ మూడు అంశాలను గురించి చెప్పేటువంటి ఉద్దేశము కలిగిన పాఠమే ధర్మబోధ. ధర్మాన్ని బోధించాలి, సత్యాన్ని మనం నేర్చుకోవాలి. కాబట్టి గృహస్థ ధర్మాన్ని, సంతాన ప్రాధాన్యము, సత్యము గొప్పదనాన్ని గురించి తెలియచెప్పేటువంటి ఉద్దేశము కలిగిన పాఠమే మరి నన్నయ్య భట్టు రాసినటువంటి ధర్మబోధ. ధర్మబోధ అనే పాఠ్యాంశానికి మూల గ్రంథం ఏదని అడిగితే ఆంధ్ర మహాభారతము. ఇది మనకి ఉద్దేశం అయితే మరి నేపథ్యం చూడండి ఒకసారి. అంటే కథలో ప్రవేశించేటప్పటికి దాని యొక్క ముందున్నటువంటి అంశాలను మనం నేపథ్యంగా చెప్పుకోవాలి. ఏం జరిగింది, ఆ జరిగిన సందర్భం తర్వాత మరి పాఠ్యాంశంలో ఏం జరుగుతుంది అనేది నేర్చుకోవాలి. ఇక్కడ మనకి విశ్వామిత్రుడు, మరి మేనక, శకుంతల, కణ్వ మహర్షి, ఇలా మనకి ఇక్కడ నాలుగు పాత్రలు కనిపిస్తాయి ఈ నేపథ్యంలో. ఒకటి ఎవరండి? విశ్వామిత్రుడు, రెండు మేనక. మేనక మనకు అడుగుతున్నాడు పరీక్షల్లో కూడా, ఈ యొక్క పాత్రలు ఏ పాఠ్యాంశానికి చెందినవి. మూడోది శకుంతల, తర్వాత కణ్వ మహర్షి. కణ్వ మహర్షి. ఓకేనా? రైట్. ఈ అంశాలను మనం గుర్తుంచుకోవాలి. విశ్వామిత్రుడు బ్రహ్మర్షి కావాలని తపస్సు చేస్తున్నాడు. నేపథ్యంలోకి వెళ్తున్నాం మనం. విశ్వామిత్రుడు తపస్సు చేస్తున్నాడు ఎందుకంటే ఒక మహర్షి కావాలని. అతడి తపస్సును భంగం చేయడానికి దేవతలు మేనకాను పంపించడం జరుగుతుంది. తపస్సు చేస్తున్న వాడికి ఆ తపస్సును భంగం చేయడం కోసము మేనక అనేటువంటి ఒక చక్కని మరి కన్యను పంపిస్తారు. ఎవరు? దేవతలు. వాస్తవానికి విశ్వామిత్రుడు దేనికి చలించడు. తపస్సుకి భంగం ఎంతమంది భంగం కలిగించినా తపస్సుకి భంగం కలగకుండా చూసుకుంటాడు. కానీ మేనక మరి ఈ విశ్వామిత్రుడి యొక్క తపస్సును భంగం చేసినట్లుగా ఈ పాఠ్యాంశం ద్వారా మనం తెలుసుకోవచ్చు. కాబట్టి వారిద్దరికీ ఒక బాలిక జన్మిస్తుంది. ఎవరికి? విశ్వామిత్రుడికి అలాగే మేనకకు పుట్టినటువంటి బాలిక పేరు ఏంటంటే ఇక్కడ శకుంతలని చెప్పవచ్చు. ఆ శకుంతల అనే పేరు ఎలాగొచ్చిందో కూడా ఇక్కడ మనం నేర్చుకుందాం. ఏంటి సార్? విశ్వామిత్రుడికి మేనకకు మరి పుట్టినటువంటి బాలిక పేరు మరి శకుంతల. ఆ శిశువును వీరిద్దరు ఏం చేస్తారంటే వీరిద్దరికీ కలిగినటువంటి ఆ బిడ్డను వారు ఒక అరణ్యములో విడిచిపెట్టి వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి ఆ శిశువును శకుంత అనేటువంటి జాతి పక్షులు కాపాడతాయి. ఈ విశ్వామిత్రుడికి మేనకకు జన్మించినటువంటి ఈ బిడ్డని వారు మరి ఆ అరణ్య ప్రాంతంలో విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పుడు అక్కడ మరి కొన్ని శకుంత అనేటువంటి జాతి పక్షులు ఆ బిడ్డ చుట్టూ చేరి ఏ అడవి జంతువులు బారిన పడకుండా ఆ బిడ్డని కాపాడతాయి, ఆ శిశువును కాపాడతాయి. ఏంటి? శకుంత అనే జాతి పక్షులు. ఆ ప్రాంతానికి మరి కణ్వ మహర్షి వెళ్ళడం జరుగుతుంది. చూడండి, అందువల్ల ఆమెకు శకుంతల అని నామకరణం చేసి కణ్వ మహాముని పెంచుకోవడం జరుగుతుంది. కణ్వ మహర్షి మరి అక్కడే ఆశ్రమంలో ఉంటాడు కాబట్టి కొద్ది దూరంలో ఎక్కువ పక్షులన్నీ మరి గుమ్ముకోవడం చూసి అక్కడికి వెళ్ళి చూడగానే ఈ చిన్న బిడ్డని ఆ శకుంతల జాతికి చెందిన పక్షులన్నీ కూడా కాపాడతాయి. కాబట్టి శకుంత అనే జాతి పక్షులు కాపాడతాయి కాబట్టి ఆ బిడ్డని తీసుకుని తన ఆశ్రమాన్ని తీసుకొచ్చి మరి శకుంత అనే జాతి పక్షులు కాపాడాయి కాబట్టి ఈ బిడ్డకి శకుంతల అనేటువంటి నామకరణం చేస్తాడు కణ్వ మహాముని. కాబట్టి శకుంతల అనే పేరు పెట్టింది ఎవరంటే కణ్వ మహర్షి.
ఈ శకుంతల ఎవరెవరికి జన్మించిందంటే విశ్వామిత్రుడు, మేనకాకి. మేనకాను పంపించింది ఎవరంటే దేవతలు. విశ్వామిత్రుడు భంగం కలిగించడానికి మేనకాను పంపించింది ఎవరండి? దేవతలు. మేనకాకు విశ్వామిత్రుడికి జన్మించిన బిడ్డ శకుంతల. శకుంతల అనే పేరు పెట్టింది కణ్వ మహర్షి. ఒకరోజు దుష్యంతుడు మరి వేట కోసము వెళుతూ కణ్వ మహాముని ఆశ్రమం దగ్గర ఆగాడు. మరి దుష్యంత మహారాజు వేట కోసమని ఆ యొక్క ఆశ్రమానికి ఉన్నటువంటి ప్రాంతంలోకి రావడం జరుగుతుంది. కాబట్టి దుష్యంతుడు వేట కోసము వెళుతూ కణ్వ మహాముని యొక్క ఆశ్రమానికి వస్తాడు. ఎందుకంటే తెలుసు అప్పటికే ఈ ప్రాంతంలో కణ్వ మహర్షి మరి ఇక్కడ ఆశ్రమం ఉంది, ఆయన దర్శించుకుందామని వెళ్ళడం జరుగుతాడు. వెళ్ళడం జరుగుతున్నప్పుడు ఆ సమయానికి కణ్వ మహర్షి అక్కడ లేకపోవడం, ఆ కణ్వ మహర్షి ఆశ్రమంలో శకుంతలను చూడడం జరుగుతుంది. ఒకరోజు దుష్యంతుడు వేట కోసం వెళ్ళినప్పుడు శకుంతలను చూశాడు. వెంటనే ఆమెను ఇష్టపడడం, ఆమె యొక్క ఇష్టాన్ని తెలియచేయడము, ఇద్దరు కూడా అప్పటికప్పుడే ఇష్టపడ్డారు. కాబట్టి వారి ఇరువురు ఆమెను దుష్యంత మహారాజు గాంధర్వ వివాహము చేసుకుని తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. అంటే కణ్వ మహర్షి రాకుండానే దుష్యంతుడు శకుంతలాని గాంధర్వ వివాహం చేసుకోవడం, మరలా నేను వచ్చి నిన్ను తీసుకువెళ్తానని తన రాజ్యానికి వచ్చేయడం కూడా జరుగుతుంది. ఈ విషయం అంతా కణ్వ మహర్షి తర్వాత తెలుసుకోవడం జరుగుతుంది. ఆమెని గాంధర్వ వివాహం చేసుకుని తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. శకుంతలకు భరతుడు జన్మించాడు. తర్వాత కొద్ది రోజులకి శకుంతలకి భరతుడు జన్మిస్తాడు. అంటే ఇక్కడ మనం పాత్రలో మరొక పాత్ర రాసుకోవాలి. ఎవరంటే భరతుడు. భరతుడు అంటే మనకి ఇక్కడ ఈ నేపథ్యంలోనే విశ్వామిత్రుడు, మేనక, శకుంతల, కణ్వ మహర్షి, భరతుడు 5 పాత్రలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. తల్లి బిడ్డలను కణ్వడు అత్తవారింటికి పంపించాడు. నిండు కొలువులో దుష్యంతుడు ఆమెను తిరస్కరించాడు. దుష్యంతుడు మాటలు విని కలత చెందినటువంటి ఆ యొక్క శకుంతల రాజుకు ధర్మబోధ చేయడమే ఈ పాఠం యొక్క నేపథ్యము. వెంటనే కొద్ది రోజులు అయిన తర్వాత భరతుడు పుడతాడు. భరతుడు పుట్టిన తర్వాత అక్కడ మనం చూస్తే చూడండి, ఇక్కడ తల్లి బిడ్డలను కణ్వ మహర్షి అత్తవారింటికి పంపించాడు. నిండు కొలువులో దుష్యంతుడు ఆమెను తిరస్కరిస్తాడు. భరతుడు పుట్టిన తర్వాత ఎంతకీ మరి దుష్యంతుడు మళ్ళీ తిరిగి రాకపోయేసరికి శకుంతల ఏమనుకుంటుందంటే నా భర్త మళ్ళీ వస్తాడని ఎదురు చూస్తూ ఉంటుంది. ఎంతకీ రాకపోయేసరికి కణ్వ మహర్షికి తెలుసు, నా కూతురైనటువంటి, నా కూతురుగా పెంచుకున్నటువంటి ఈ శకుంతల ఇక్కడ ఉండే కంటే అత్తవారింటిలో ఉండడమే మంచిది కాబట్టి కొంతమంది పరివార జనముతో మరి దుష్యంతుడి దగ్గరికి పంపించడం జరుగుతుంది. కానీ దుష్యంతుడు ఏమంటాడు? దుష్యంతుడి మాటలు విని కలత చెందుతుంది. ఎందుకంటే దుష్యంతుడు ఆమెను తిరస్కరిస్తాడు, నువ్వు నా యొక్క భార్య కాదని. వెంటనే ఆయన మాటలు విని కలత చెందినటువంటి ఆ శకుంతల రాజుకు ధర్మబోధ చేయడమే ఈ పాఠము యొక్క నేపథ్యము. ఏ విధంగా దుష్యంతుడికి ధర్మబోధ చేసింది, మరి ఈ పాఠం యొక్క అంతం ఎలా జరిగింది, మరి భరతుణ్ణి దుష్యంతుడు చేర్చుకున్నాడా, శకుంతలను చేర్చుకున్నాడా లేదా, ఈ పాఠం ఎంత చక్కగా అద్భుతంగా రాసినటువంటి కవి ఎవరు, మరి ఈ యొక్క ప్రక్రియ ఏంటో కూడా చూద్దాం. ఒక్కసారి జాగ్రత్తగా వినండి. ఈ ధర్మబోధ అనేటువంటి పాఠం యొక్క ప్రక్రియ చూస్తే ఇది ప్రాచీన పద్యము. ఏంటండి ఇది? ప్రాచీన పద్యము. ఓకే, ఇతిహాసం అనే పదానికి ఈ విధంగా జరిగిందని అర్థము. ఇది ప్రాచీన పద్యము కాబట్టి ఇది ఆంధ్ర మహాభారతం నుంచి తీసుకోవడం జరిగింది కాబట్టి రామాయణ మహాభారతాలను ఇతిహాసాలు అంటారు. కాబట్టి ఇతిహాసం అనే పదానికి అర్థం ఏంటంటే ఈ విధంగా జరిగింది అని అర్థము. పూర్తిగా మీకు నేను కంటెంట్లో చెప్పాను. ఇతిహాసం గురించి ఖచ్చితంగా 2 వీడియోల్లో చెప్పడం జరిగింది. అందుకనే ఇతిహాసం యొక్క అర్థము, నిర్వచనము అన్నీ కూడా ఇచ్చాను. ఇతిహాసంలో కథకు అధిక ప్రాధాన్యం ఉంటుంది. ఇతిహాసంలో దేనికి ప్రాధాన్యత ఎక్కువ ఉంటుందంటే కథకు అధికమైనటువంటి ప్రాధాన్యత ఉంటుంది. రామాయణము, మహాభారతము ఇతిహాసాలుగా చెప్పడం జరుగుతుంది. ఇతిహాసాలలోని మూల కథను తీసుకుని, ఇతిహాసంలో చిన్న కథను తీసుకుని వర్ణనలతో ఛందోబద్ధంగా పద్యాల రూపంలో కావ్యంగా మలచి రాయడమే ఇతిహాస కావ్యము. కాబట్టి ఈ కావ్యాలు కవి ప్రతిభా విశేషాలను వెల్లడిస్తాయి. అద్భుత కథాగమనముతో పాఠకుల మనస్సుల్లో చెరగని ముద్ర వేస్తాయి ఈ ఇతిహాసాలు. కాబట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క ధర్మబోధ అనేటువంటిది ప్రాచీన పద్యము. కవి పరిచయాన్ని కూడా మనం పాఠ్యాంశంలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని కూడా మనం నేర్చుకోవాలి. చూడండి, నన్నయ్య భట్టు 11వ శతాబ్దపుకు చెందినటువంటి కవి. నన్నయ్య ఏ శతాబ్దకు చెందిన కవి అండి? 11వ శతాబ్దికి చెందినటువంటి కవి. మనం కవిత్రయం అంటాం. నన్నయ్య, తిక్కన, ఎర్రనలను కవిత్రయము అంటారు. మీకు నన్నయ్య యుగంలో చాలా వీడియో తరగతులు బోధించాను. యుగాల విభజంగా విభజిస్తూ అందులో ఉన్న కవులను, సమకాలికులను, అందులో ఉన్నటువంటి ప్రతి గ్రంథాన్ని వివరిస్తూ మీరు ప్రతి అంశాన్ని కూడా మీరు చూడొచ్చు. కాబట్టి పిల్లలందరూ కూడా, మరి విద్యార్థులు ఉపాధ్యాయులు, మరి పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్న వారు ఈ అంశాలను కూడా దృష్టిలో పెట్టుకుని మీరు చదువుకోవాలి. నన్నయ్య భట్టు 11వ శతాబ్దానికి చెందిన కవి. ఇక్కడ మీకు మరి ముగ్గురు కవుల గురించి కూడా ఇక్కడ ఒక్కసారి వాళ్ళ కాలాలను తెలియజేస్తాను. చూడండి, ఇక్కడ మరి నన్నయ్య కాలం ఏదంటే మనకి ప్రధానంగా నన్నయ్య కాలం ఏదండి? నన్నయ్య కాలము 11వ శతాబ్దము. తిక్కన కాలము 13వ శతాబ్దము. ఎర్రన కాలము 14వ శతాబ్దం. ఈ ముగ్గురిని మనం కవిత్రయము అంటారు. ఏమంటారు? కవిత్రయము. రైట్. ఇప్పుడు మనం కవిత్రయములో మొదటి వ్యక్తి ఎవరని అడిగితే నన్నయ్య గారు. 11వ శతాబ్దికి చెందినటువంటి నన్నయ్య గురించి ఈ యొక్క తరగతిలో మనం బోధించుకుందాం. రాజమహేంద్రవరాన్ని రాజధానిగా చేసుకుని ఆంధ్రదేశాన్ని పరిపాలించిన తూర్పు చాళుక్య రాజు రాజరాజ నరేంద్రుని యొక్క ఆస్థాన కవి నన్నయ్య భట్టు 11వ శతాబ్దికి చెందిన కవి. రాజమహేంద్రవరాన్ని అంటే మనం ఇప్పుడు రాజమండ్రి అని పిలుస్తున్నాం, తూర్పుగోదావరి జిల్లా రాజధాని. రాజమహేంద్రవరాన్ని రాజధానిగా చేసుకుని ఆంధ్రదేశాన్ని పరిపాలించినటువంటి తూర్పు చాళుక్య రాజు అయినటువంటి రాజరాజ నరేంద్రుని యొక్క ఆస్థాన కవి. వేదవ్యాసుడు సంస్కృతంలో రచించిన మహాభారతాన్ని ఆంధ్రీకరించిన కవిత్రయములో మొదటివాడు నన్నయ్య గారు. సంస్కృతంలో వేదవ్యాసుడు ఆంధ్ర మహాభారతాన్ని 100 పర్వాల్లో రాయడం జరిగింది. వేదవ్యాసుడు రాసినటువంటి ఆ యొక్క సంస్కృత మహాభారతాన్ని తెలుగులో 18 పర్వాలుగా కవిత్రయం వారు రాయడం జరిగింది. అందుకనే మరి మహాభారతాన్ని ఆంధ్రీకరించినటువంటి కవిత్రయములో మొదటి వారు ఎవరని అడిగితే నన్నయ్య గారు. ఆయన రాసినటువంటి మరి మహాభారతంలో మొత్తం పర్వాల సంఖ్య ఎంత అనుకున్నాం? 18 పర్వాలైతే ఆయన రాసినటువంటి పర్వాలు చూద్దాం. నన్నయ్య రాసిన పర్వాలు 1 ఆది పర్వం, 2 సభా పర్వము, 3 అరణ్య పర్వములోని సగ భాగాన్ని ఆంధ్రీకరించారు. నన్నయ్య గారు 2.5 పర్వాలు రాయడం జరిగింది. అరణ్య పర్వములోని సగ భాగం అంటే ఎంత అంటే చూడండి, ఇక్కడ మనకి క్లియర్గా కూడా నిర్వచనంలో కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా వివరంగా ఆది పర్వం, సభా పర్వము, అరణ్య పర్వములోని సగభాగం అంటే అరణ్య పర్వము చతుర్థాశ్వాసములో అంటే 4వ ఆశ్వాసములోని 142వ పద్యం వరకు రాయడం జరిగింది.
142వ పద్యము శారద రాత్రులుజ్వల సత్తర తారక హార పంక్తులన్ అనేటువంటి చివరి పద్యము ఆయన 142వ పద్యంగా ఈ పద్యం రాయడం జరిగింది. శారద రాత్రులుజ్వల సత్తర తారక హార పంక్తులు అనేటువంటి పద్యం వరకు ఆయన రాయడం జరిగింది. ఓకేనా? ఇది మనకి నన్నయ్య గారి గురించి మహాభారత వివరణ. అయితే మరి ఆయన ఏ ఏ రచనలు చేశాడో చూద్దాం. ఒకటి, ఆయన ఆంధ్ర మహాభారతము, అలాగే చాముండికా విలాసము, ఇంద్ర విజయము అనేటువంటి కావ్యాలను, ఈ రెండు కూడా మనకిప్పుడు అలభ్య గ్రంథాలుగా చెప్పవచ్చు. చాముండికా విలాసము, ఇంద్ర విజయము. తర్వాత ఆయన రాసినటువంటి ఒక చక్కని వ్యాకరణ గ్రంథం ఏదంటే ఆంధ్ర శబ్ద చింతామణి అనేటువంటి సంస్కృత వ్యాకరణ గ్రంథాన్ని కూడా రాయడం జరిగింది. గుర్తుంచుకోవాలి, ఆయన ఆంధ్ర శబ్ద చింతామణి అనేటువంటి వ్యాకరణ గ్రంథాన్ని నన్నయ్య రాశాడని ప్రతీతి కలదు. ఈ ఆంధ్ర శబ్ద చింతామణి అనేటువంటి వ్యాకరణ గ్రంథాన్ని నన్నయ్య ఏ భాషలో రాయడం జరిగిందని అడిగితే సంస్కృత భాషలో రాయడం జరిగింది. అంటే తెలుగు భాష కొరకు నన్నయ్య గారు వ్యాకరణ గ్రంథాన్ని సంస్కృతంలో రాయడం జరిగింది. ఓకేనా? ఆయనకున్న బిరుదులు చూడండి: ఆదికవి, వాగన శాసనుడు, విపుల శబ్ద శాసనుడు అనేటువంటి బిరుదులు కూడా ఆయనకున్నాయి. మరి మీరు సాహిత్యం అంతా చదివితే నన్నయ్య గారిని ఎవరెవరు ఏ ఏ బిరుదులతో పిలిచారు అనేది అన్ని అంశాలు కూడా మీకు వీడియో తరగతులు పెట్టడం జరిగింది. ఓకేనా? తర్వాత ఆయన యొక్క మరి కవితా లక్షణాలు చూద్దాం. ఆయన మహాభారతం రాసినప్పుడు ఎలాంటి కవితా లక్షణాలు ఆయనకు ఉన్నాయో చూద్దాం. ఒకటి, అక్షర రమ్యత, ప్రసన్న కథా కవితార్థయుక్తి లేదా ప్రసన్న కథా కలితార్థయుక్తి, నానా రుచిరార్థ సూక్తి నిధిత్వము నన్నయ్య కవిత్వంలోని ప్రధాన లక్షణాలు. ఏంటండి? అక్షర రమ్యత, ప్రసన్న కథా కలితార్థయుక్తి, నానా రుచిరార్థ సూక్తి నిధిత్వము, ఈ మూడు నన్నయ్య గారి యొక్క కవిత్వ లక్షణాలుగా చెప్పవచ్చు. ఆయన ఒక పద్యంలో కూడా ఆ కవితా లక్షణాలను కూడా ఆయన చక్కగా పేర్కొన్నాడు. సారమతీ కవీంద్రులు, సారమతీ కవీంద్రులు ప్రసన్న కథా కలితార్థయుక్తిలో నారసి నారసి మేలునా ఇతరుల లక్షర రమ్యత నాదరింప నానా రుచిరార్థ సూక్తి నిధి నన్నయ్య భట్టు తెనుంగునల్ మహాభారత సంహితారచన బంధురుడయ్యే జగత్తి తంబుగన్.
మహాభారత సంహితారచన బంధురుడయ్యే జగత్తితంబుగన్. సారమతీం కవీంద్రుని ప్రసన్న కథా కవితార్థయుక్తి లోనారసి మేలునా ఇతరుల లక్షర రమ్యత నాదరింప నానా రుచిరార్థ సూక్తి నిధి నన్నయ్య భట్టు తెనుంగునల్. మహాభారత సంహితారచన బంధురుడయ్యే జగత్తి తంబుగన్. అంటూ ఆయన ఈ పద్యంలో ఆయన అక్షరమ్యత, ప్రసన్న కథ, కలితార్థయుక్తి, నానా రుచిరార్థ సూక్తి నిధి అని తన కవిత్వంలో ఉన్నటువంటి ప్రధాన లక్షణాలు కూడా ఒక చక్కని పద్యంలో చెప్పుకోవడం జరిగింది. ఇంకా చూడండి, చివరిగా అనువాద పద్ధతిలో శైలిలో తర్వాత కవులకు మార్గదర్శిగా చెప్పడం జరిగింది. అందుకని ఇక్కడ నన్నయ్య యుగానికి మరొక పేరు ఏంటంటే అనువాద యుగం అని చెప్పొచ్చు. నన్నయ్య యుగానికి మరొక పేరు ఏంటండి? అనువాద యుగము. అందుకని అనువాద పద్ధతిలో శైలిలో తర్వాత కవులకు మార్గదర్శి అయిన కవి కూడా నన్నయ్య గారే. ఎందుకనంటే 11వ శతాబ్దములోనే మరి నన్నయ్య గారు మహాభారతాన్ని మరి అనువాదం చేయడం జరిగింది. ఆ 11వ శతాబ్దం నుంచే మనకి అనువాద రచనలు కూడా రావడం జరిగిందని మనం చెప్పవచ్చు. చూడండి, ఇక్కడ నారాయణ భట్టు నన్నయ్య గారి యొక్క సమకాలికులు ఎవరు, నన్నయ్య గారి కాలంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప కవులు ఎవరని అడిగితే నారాయణ భట్టు, పావులూరి మల్లన, వేములవాడ భీమకవి, మల్లియ రేచన, అధర్వనుడు మొదలైన వారు నన్నయ్య సమకాలికులు. వీరి గురించి కూడా ఒక్కొక్కరి గురించి నేను మరి ఒక్కొక్క వీడియోలో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి నారాయణ భట్టు నన్నయ్య అంటాడు నా సహాధ్యాయి నారాయణ భట్టు. అలాగే పావులూరి మల్లన్న, వేములవాడ భీమకవి, మల్లియ రేచన, అధర్వనుడు మొదలైన వారు నన్నయ్య గారి యొక్క సమకాలికులు. మరి ప్రస్తుతము ఈ ధర్మబోధ అనేటువంటి పాఠ్యాంశము మరి దేని నుంచి తీసుకోవడం జరిగిందో మనం ఇక్కడ చూద్దాం. చూడండి, ఇక్కడ మరి ప్రస్తుత పాఠ్య భాగము నన్నయ్య భట్టు రచించిన శ్రీ మదాంధ్ర మహాభారతములోని ఆది పర్వము చతుర్థాశ్వాసములోనిది. ఈ నన్నయ్య గారు రాసినటువంటి ఈ యొక్క ధర్మబోధ అనేటువంటి పాఠ్యాంశము శ్రీ మదాంధ్ర మహాభారతములోని ఆది పర్వములో నుంచి చతుర్థాశ్వాసము నుండి ఈ పాఠ్యాంశమును గ్రహించడం జరిగింది.
కాబట్టి మిత్రులందరూ కూడా ఈ ధర్మబోధ అనేటువంటి పాఠ్యాంశమును మీరు ప్రతి అంశాన్ని కూడా చక్కగా నేర్చుకోవాలి. పిల్లలు కూడా ఈ విషయాల మీద శ్రద్ధ వహించాలని మనవి చేస్తూ ఎలాగ ప్రశ్న అడిగినా సరే మీరు ఖచ్చితంగా రాయాలి. కాబట్టి మీకు ఈ పాఠ్యాంశము మీకు నచ్చితే చక్కగా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలియనటువంటి మీ మిత్రులకు ఈ పాఠ్యాంశాలను మరి షేర్ చేయమని ధన్యవాదములతో మీ Chindada Chinnodu.